రెడ్డి అంటే పులివెందుల, పులివెందుల, పులివెందుల అంటే రాజశేఖర రెడ్డి, జగన్ అంటే పులివెందుల.
అర్థం రాజశేఖర్ రెడ్డి అంటే మరి ఈ జగ నిన్న చంద్రబాబు గారు నేను ఓపెన్గానే చెప్తున్నాడు, జగన్ నిన్ను చంపేతే నీకు దిక్కెవరు ఉన్నారు అసలు అనేసి మాట.
పులివెందుల నుంచి ఇక్కడ పార్నపల్లె బార్డరు, పార్నపల్లె, కోమలంతల, ఎగువపల్లె, దిగువపల్లె, నల్లిపరెడ్డిపల్లె, కొత్తపల్లె, ఎర్రవల్లె, చంద్రగిరి, కట్ట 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 కట్టుకొని పోతారు.
కట్ట కట్ట
కట్ట కట్టే పల్లెలన్నీ కదిలిపోతాయి జగన్ ఏమన్నా అయితే.
మొత్తం పల్లెలన్నీ
అది విషయం. ఇంకా చంద్రబాబు నాయుడు నువ్వు చంపితే అంటే మొత్తానికి వాణ్ణి తీసేసి ఎవరు నాకు తెలియదని పవన్ అంటాడు, మా నాయన ఏందో ముసిలోడు చేసుకున్నాడని లోకేష్ అంటాడు, ఇంకెవరుండవు చెప్పు. అందుకాబట్టి ఏం లేదు, ఇదంతా కట్ట కట్టే ఒకటే.
ఇప్పుడు ఐదుగురు కలిసి ఒకరి మీదకి వస్తున్నారు కదా, ఈయన ఒక్కడే భయపడ్డా ఆయన.
ఎట్లా భయపడతాడు బా, ప్రజాబలం ఉంది
వాళ్ళకల్లి బాలకృష్ణ, పవన్ కళ్యాణ్, లోకేష్, చంద్రబాబు, నరేంద్ర మోడీ.
వారిని. పవన్ ఇప్పుడు బాలకృష్ణ ఉండు ఎవరుండు వాళ్ళు ఒక్కొక్కరు మనుషులే. జగన్కి వచ్చేసి ప్రజాబలం, ప్రజల బలం ఉంది.
జన
వాళ్ళు వాళ్ళు వచ్చేసి ఒక్కొక్కరే, దానికి దీనికి తేడా ఉంది కదా. బాలకృష్ణ ఒకటి వచ్చాడు, పవన్ ఒకటి వచ్చాడు, అంతే.
చంద్రబాబు
ఈయనకు ప్రజల బలం, నాయకుల బలం పెట్టుకోలే, నాకు ప్రజల బలం ఉంది అంటున్నాడు.
ఇప్పుడు మీ కాన్స్టిట్యున్సీ నుంచి పోటీగా అవినాష్ రెడ్డి గారు వస్తున్నారు ఎంపీగా, మరోవైపు sharmila గారు వస్తున్నారు. ఎలా ఉండబోతుంది?
sharmila ఎక్కడుంది బా, ఎక్కడుంది sharmila?
మీ దగ్గరే తిరుగుతుంది, కొంగు పట్టుకొని అడుగుతుందిగా.
మా దగ్గర ఏంది తిరుగుతుంది? తెలంగాణలో అదిరించుకొని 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 ఆడడ్డే అంటానే ముడుచుకొని ఇంట్లో ఉండి మళ్ళా తరువాత ఏందో వాళ్ళు చేసుకుని కర్మాలకు కాంగ్రెస్ వాళ్ళు పిలుచుకొని మళ్ళీ వీడికి వచ్చి ఎగులాడుతుంది. ఈ యప్ప ప్రతి డైరీ అవినాష్ రెడ్డి కడప ప్రజల్లో తిరిగేవాడు, ప్రజల్లో, నాయకుల్లో తిరిగేవాడు కాదు, ప్రజల్లో. ఆయన పులిందల్లో ఆఫీసులో ఉన్నాడంటే ఒక ఊరు ఊరే పోతుంది. మాకు నీళ్లు కావాలా, మాకు ట్యాంకీ కావాలా, మాకు సచివాలయం కావాలా, ప్రతి ఒక్కరికి చిరునవ్వుతోనే చెప్పేవాడే కానీ ఆవేశంతో చెప్పేవాడు కాదు.
ఏదో ఒకటి రోడ్డు కావాలో కావాలో బ్రిడ్జి కావాలో
అది ఎందుకెందుకు
మరి ఇప్పుడు ఇద్దరు చెల్లెళ్ళు ఎదురు తిరిగి మరి ప్రెస్ మీట్ల మీద ప్రెస్ మీట్లు పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, ఓడిస్తామని.
అది వాళ్ళ కాంగ్రెస్ ఓ ఓ అను అను అంట అంటే ఇక్కడ ఇల్లు అంట అన్నారు.
గ్రౌండ్ లెవెల్లో అసలు నిజమైన అవినాష్ గారి రెడ్డి మీద వస్తున్న ఆరోపణలు ఎంతవరకు నిజం?
అది అన్నీ ఉట్ట తక్కువ వారికి మామూలుగా అంట అంటారు గాలి వార్తలు సరిపోక వాళ్ళ పార్టీ. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఒక అండ తమ్మునిగా ఒకరు ఉండాలా మనకనేది ఆయన పెట్టుకుంటే వీళ్ళు మమ్మల్ని ఆడపిల్లలను మమ్మల్ని ఇడిచిపెట్టని అనేది ఈ విధంగా మాటలతో మాట్లాడుతూ అంటారు. అదంతా వాళ్ళ కుటుంబ సమస్యలు.
ఇప్పుడు అదేం ఎలక్షన్ మీద ఏమైనా ఎఫెక్ట్ పడిందా?
ఏం ఎక్కువ ఏం ఎక్కువ నిరుడు నిరు ముందు నెక్స్ట్ మూడు లక్షల యాభై వేలు అవినాష్ రెడ్డికి వచ్చినాయి.
రిజల్ట్ మీద మెజారిటీ తగ్గడం కానీ ఓట్లు
ఈసారి నాలుగు లక్షల యాభై వేలు పైసలకే పై చిలికే ఈ తక్కువ ఏముండవు, ఎందుకంటే అంత అభిమానం సంపాదించుకున్నాడు.
పైచిలకి నాలుగు. ఇక్కడ జగన్ గారి గెలుపు ఎలా ఉండబోతుంది పులివెందుల?
జగన్ గారి గెలుపు నువ్వు అడగకూడదు, నేను చెప్పకూడదు.
ఏమి?
ఆయన ప్రచారం చేయకూడదని గెలుస్తాడు. ముందు తప్పనే చెప్పిన ఊరు ఊరే కట్టకట్టుకొని పోతాయి. నువ్వు చంద్రబాబు నాయుడు చంపుతానంటే ఊళ్ళు ఊరే కట్టకట్టుకుపోతాయి అన్నాము. ఇప్పుడు నెక్స్ట్ ఇంకా ఏంది, ఇంకా ఇంకా అయిపో గెలిచడానికి చెప్పాల్సిన అవసరం ఏముంది?
పోటీగా సవాల్ చేస్తున్నారుగా మన బీటెక్ ఫ్యామిలీయే సవాల్ చేస్తున్నారు, ఈసారి పులివెందుల్లో మాదే గెలుపు అంటున్నారు.
ఏ సవ అంతే. నాలుగో మూడో తేదీ ఉంది కదా, రేపు మూడో తేదీ చెప్తారు కదా, మా పన్నెండో తేదీ చెప్తారు కదా ఎక్కడ మెజారిటీ ఏం కథ అయింది.
పదమూడో తారీఖు.
ఇవన్నీ మామూలు. ఎందుకంటే వాళ్ళు పులివెందుల్లో తెలుగుదేశం అనేది ఉండాలా, మెజారిటీ తగ్గించుకుంటే నెక్స్ట్ ఈయన ఉన్నాడు కదా వేంపల్లె సతీష్, ఆయన కన్నా కొంచెం మెజారిటీ పెంచుకున్నాము, బాగానే పోరాడినాడు అనిపించుకోవడానికి వాళ్ళు తిరుగుతుంటారు.
సతీష్ రెడ్డి
సతీష్ రెడ్డి నిరుడు అప్పుడు మెజారిటీతో ఉన్నాడు కదా, కొంచెం వైసీపీలోకి వచ్చినాడు.
అప్పుడు ఇప్పుడు వచ్చాడు కదా వైసీపీలో.
ఈయన బీటెక్ రవి ఆయన కన్నా కొంచెం మెజారిటీ పెట్టుకున్నాము, గెలుపులే మెజారిటీ వాళ్ళ నోట్లతోనే కొంచెం మెజారిటీ చూపించుకోవాలని మాటలు మాట్లాడుతుంటారు.
అంతేగాని జగన్ గారికి ఈసారి మెజార్టీ పెరిగిద్దే జగన్ గారికి.
అంతేగాని ఆ నూటికి నూరు నూటికి నూరు అప్పుడు అరవై వేలు డెబ్బై వేలు వచ్చినాయి, ఈసారి వన్ ల్యాక్ వస్తాయి.